Welcome to T R V news. ఘట్కేసర్పట్నంలోని జామియా మసీద్లో ముస్లింల పవిత్ర మాసమైన రంజాన్ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Medchal M L A Chamakura Mallareddy, Malkajgiri B R S party parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మరియు పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి పాల్గొని ఖర్జూరా ఫ్రూట్స్తో ఒక్కపొద్దు విడిచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు ఇవ్వవలసిన రంజాన్ తోఫాను అందించలేకపోవడం చాలా విడ్డూరమని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ముస్లింలకు అండగా ఉంటుందని మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, స్థానిక కౌన్సిలర్లు సిహెచ్ వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాల్ నర్సింగారావు, కోఆప్షన్ సభ్యులు, సహకార బ్యాంకు డైరెక్టర్లు రేస్ లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్లా హరిశంకర్ ముదిరాజ్, నాయకులు బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, బొట్టుకం కృపానిధి, ఘట్కేసర్ మండల్ ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, భిక్షపతి గౌడ్, మసీద్ కమిటీ అధ్యక్షులు అన్నుభాయ్, మసీద్ కమిటీ ఉపాధ్యక్షులు నబీ, కమిటీ సభ్యులు, ముస్లిం పెద్దలు, ఘట్కేసర్ పట్టణంలోని బీఆర్ఎస్ కార్యకర్తలు, మేడ్చల్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ సిరాజ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
भैया जरा साइड दो। अनु भाई, अनु भाई, थोड़ा हटो जी।
తినురా అందరు, ఇగో అందరు తీసుకోరా అందరు.
బాబు.
మన ఘట్కేసర్లోనే.
साहब क्या की पूछ रहे?
రంజాన్ పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఘట్కేసర్లో మరి ఇఫ్తార్ పార్టీలో మాజీ మంత్రివర్యులు మరి మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు రావడం జరిగింది. ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ ఇఫ్తార్ పార్టీలో మరి పాల్గొనడం జరిగింది. మరి ఇప్పుడే మల్లారెడ్డి గారు చెప్పారు. మరి సోదరులందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి రంజాన్ పండుగ అంటే మంచి పండుగ చేసుకునే వాళ్ళు. మరి ప్రభుత్వం నుంచి వెళ్ళి కూడా మరి బట్టలు వచ్చేది పేదవాళ్ళకు. అట్లే వాళ్ళు ప్రతిసారి రంజాన్ పండుగ తోఫాలు వస్తుండేది. అలాంటిది మరి ఏమైందో ఏమో ఈ ప్రభుత్వం వచ్చింది, అందరిని ఆదుకుంటా అన్నారు, అందరిని చూసుకుంటా అన్నారు, ఎవరిని చూసుకుంటలేరు, ఎవరిని పట్టించుకుంటలేరు. అందరికి తెలిసిన విషయమే. మాయమాటలు చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు. మరి గద్దె మీద కూర్చున్నారు. కనీసం మరి రంజాన్ మాసంలో, పవిత్రమైన రంజాన్ మాసంలో మరి ముస్లిం సోదరుల గురించి ఆలోచించే పరిస్థితి లేదంటే ఈ విషయాలన్నీ కూడా మరి ప్రజలందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా మరి ముస్లిం సోదరులు గమనిస్తున్నారు. ఎప్పుడే కానీ ఏ పండుగ అన్నా కూడా కేసీఆర్ గారు పండుగ వాతావరణం తీసుకొచ్చి ప్రతి పండుగ ముస్లిమ్సే అనుకోండి, హిందూసే అనుకోండి, క్రిస్టియన్సే అనుకోండి, ఎవరైనా ఏ పండుగలు ఉన్నా కూడా తోఫాలు ఇచ్చి పండుగ వాతావరణం తీసుకొచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము విన్నపించేది ఒకటే, ముస్లిం ముస్లిం సోదరులకైతే మేము విన్నపించేది ఒకటే. మరి మీకు తెలుసు, కేసీఆర్ గారు అంటే మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా ఉంటాడు, మీ బిడ్డలాగా ఉంటాడు. మేము కూడా మరి మల్లన్న గురించి అందరికీ తెలుసు. మల్లన్న కూడా అన్నలాగా తమ్ముళ్ళలాగా అందరితో మమేకమైపోయి ప్రతి ఒక్కరిని బాయ్ బాయ్ అని చెప్పి కలుపుకోపోతాడు. కాబట్టి మీరు మరి వచ్చే ఎన్నికలలో అందరికీ ముస్లిం బాయ్కి చెప్పేది ఏంటంటే మీ అందరు ఆశీర్వాదం ఉండాలి. మల్లన్న ఎట్లయితే ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపించారో నన్ను కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరు తెలియజేసుకున్నా. Thank you, thank you very much.
Betala మా parliament candidate Ragidi B R S candidate మా రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారు పెద్ద ఎత్తున మన జమ్మా మసీద్ మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఇఫ్తార్ అందిస్తున్నాము.
జామా మస్జిద్ కట్టారు సార్.
ముస్లిం సోదరులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రేమతోటి మేమందరం కూడా మా కేసీఆర్ ఎంబడి ఉంటాం, మా బీఆర్ఎస్ పార్టీ ఎంబడి ఉంటామని చెప్పి మా అన్నుబాయ్ కానీ వాళ్ళ మిత్రులందరూ కూడా, మా వైస్ చైర్మన్, మా మేయర్ అందరూ కూడా ఏకీ అందరం కూడా ఒక్క తాటి మీద ఉండి, ఎందుకంటే మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాకు సాగునీరు ఇచ్చిండు, తాగునీరు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ముస్లింలకు రంజాన్ నాడు కొత్త బట్టలు పెట్టిండు, కడుపు నిండా బిర్యానీ తినిపించిండు. అదే మాదిరిగా మాకు రెండు ఎకరాలు శ్మశాన ఘాటుకు ఇచ్చిండ్రు. దానికి నలభై ఐదు లక్షలు కూడా మున్సిపాలిటీకి వెళ్ళి కూడా డబ్బులు కూడా దాని డెవలప్మెంట్కి వాళ్ళు ఇచ్చిండ్రు. ఇట్లా ఏ పదేళ్ళలో ఏ సీఎం ఇయ్యలే, మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. కాబట్టి ఆయన ఎప్పుడు ముస్లిం సోదరులం అందరం కూడా కడుపులో పెట్టుకొని మనసులో పెట్టుకొని ఆయన ఎప్పటికి కూడా మేము ప్రతిరోజు కూడా ఆయన మీద ప్రే చేస్తాం, నమాజ్ చేస్తాం ఆయన పేరు పేరు చెప్పి. ఎందుకంటే ఆయన చేసినట్టుగా భారతదేశంలో ఇరవై ఎనిమిది మంది సీఎంలు ఉన్నారు, కానీ ఒక్క సీఎం కూడా ఆలోచన రాలే. మన తెలంగాణ సీఎం మన మాజీ కేసీఆర్ గారు మా ముస్లింల కోసం ఆలోచన చేసిండు, క్రైస్తవుల కోసం ఆలోచన చేసి వాళ్ళ వాళ్ళ పండుగలకు మంచిగా అన్ని రకాల కూడా సేవ చేసిన ఘనత ఏకైక సీఎం మన మాజీ సీఎం కేసీఆర్ గారు. అందుకే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరు వాళ్ళు. తప్పకుండా ఈరోజు కూడా మా రాగిడి
ముసబులకు జీతాలు కూడా ముసబులకు జీతాలు కూడా
కాదా కాదన్నా, ఈ సంవత్సరం బట్టలు ఇస్తలేరు కదా ముస్లిం ప్రజలకు రంజాన్ బట్టలు.
బట్టలు ఇస్తలేరు, వాళ్ళకు వాళ్ళ
అదే మీరు దానికి ఏం గురి ఏమంటారు?
విమానం విమానాలు.
ఇమాంలకు బో జీతాలు వస్తలేవు. కా బీఆర్ఎస్ ఎప్పుడైతే రాలేదో అప్పటి సంది అన్ని బంద్ అయిపోయినాయి.
మరి పేదలకు బట్టలు దొరకలేదు, మీరేం చేస్తారు దానికి?
ఇస్తే ఇప్పుడు మేమే ఇవ్వాలి ఇఫ్తార్ ఎందుకు పెడుతున్నాం అందరికి. మేము మా ప్రభుత్వం పోయిన లోటు ప్రజలకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే, కాంగ్రెస్ వచ్చినాక ఎట్లయింది, ఎన్ని బాధలు అవుతున్నాయి, ఎండలు ఎక్కువైనాయి, మంటలు మండుతున్నాయి, ఇంకా మే నెలలో ఇంకా ఎక్కువ అవుతాయి, నీళ్లు తా నీళ్ళకు ఇప్పుడే ఆ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మున్సిపాలిటీలల్లో, అన్ని బాధలే.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
కాబట్టి ఈ బాధలన్నీ మళ్ళీ పోవాలంటే మన B R S party M P candidate Ragidi Laxma Reddy అన్నను గెలిపియాలి. మనం అందరం కూడా భారీ మెజార్టీతోని గెలిపియాలి. ప్రజలు కూడా మనంబడే ఉన్నారు కాబట్టి అందరు కూడా మనంబడే ఉంటున్నారు. ఎందుకంటే ప్రజలకు కూడా అర్థమైంది. మొన్న మేము మర్చిపోయేసినాం కొంత ఓట్లు కాంగ్రెస్కు, అమ్మో నాయనో మాకు ఇక మళ్ళీ వేయమని చెప్పి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కి వేస్తామని చెప్పి.